జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ 6 రాశుల వారికి ధనలాభం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం 2 గ్రహాలు లేదా అంతకంటే ఎక్కువ గ్రహాలు ఒక రాశిలో కలయిక జరిపినప్పుడు కొన్ని శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడుతుంటాయి. ఈ నేపథ్యంలో జూలై 29, 30, 31 వృషభ రాశిలో గురుడు, కుజుడు, చంద్రుడు కలయిక జరపనున్నారు. ఈ సమయంలో చంద్రుడు, గురువు కలయిక కారణంగా గజకేసరి రాజయోగం ఏర్పడనుంది. మరోవైపు చంద్రుడు, కుజుడి సంయోగం వల్ల చంద్రమంగళ యోగం ఏర్పడనుంది. ఇలా ఒకే రాశిలో 2 శుభయోగాలు ఏర్పడడం వల్ల మేషం, మకరంతో సహా ఈ రాశుల వారికి కనక వర్షం కురిసే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా ఏ రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలుగనున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి వృషభంలో 2 శుభయోగాలు ఏర్పడడం వల్ల ఆదాయపరంగా అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. మీకు ఆకస్మిక ధనలాభం పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు అంచనాలకు మించి జీతాలు పెరగవచ్చు. మీ వ్యాపారంలో భారీగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. వృషభ రాశి. ఈ రాశిలో గజకేసరి, చంద్రమంగళ యోగాలు ఏర్పడడం వల్ల భారీగా ఆర్థిక ప్రయోజనాలు చేకూరనున్నాయి. ఈ కాలంలో మీరు చేసే ప్రతి ప్రయత్నంలో విజయం సాధిస్తారు. ఉద్యోగులకు, వ్యాపారులకు మంచి డిమాండ్ పెరుగుతుంది. మీకు ఉన్నత స్థాయి పరిచయాలు పెరుగుతాయి. మీకు విదేశాల నుంచి శుభవార్తలు వినిపిస్తాయి. నిరుద్యోగులు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు వింటారు. ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలను సాధిస్తారు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి 2 శుభయోగాల కారణంగా ఏ రంగంలో అయినా తిరగనేదే ఉండదు. అష్టమ శని ప్రభావం దాదాపు పూర్తిగా తగ్గిపోతుంది. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు వస్తాయి. మీరు ఆస్తులు కొనే అవకాశం ఉంది. మీకు వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో మీకు పరిచయాలు పెరుగుతాయి. మీరు తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు పొందుతారు. ఇక కన్యా రాశి. ఈ రాశి వారికి 2 శుభయోగాల కారణంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీకు ఆదాయ వనరులు పెరుగుతాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మంచి ఫలితాలను పొందుతారు. విదేశీ ఉద్యోగానికి సంబంధించి మంచి ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీరు విహారయాత్రలు ఎక్కువగా చేస్తారు. అవివాహితులకు మంచి వివాహ సంబంధం కుదురుతుంది. మీరు ఆశించిన శుభవార్తలు వింటారు. మకర రాశి. ఈ రాశి నుంచి 5వ స్థానం నుంచి 2 శుభయోగాలు ఏర్పడనున్నాయి. వ్యాపారులకు భారీగా ఆర్థిక ప్రయోజనాలు కలగనున్నాయి. మీకు బంధుమిత్రులతో వివాదాలన్నీ ముగిసిపోతాయి. ఉద్యోగులకు, వ్యాపారులకు షేర్లలో పెట్టుబడులు పెట్టేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న మీ కల నెరవేరుతుంది. మీ వైవాహిక జీవితంలో సమస్యలన్నీ తొలగిపోతాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.